హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ Brahma's Meditation Channel తరపున స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనందరి జగద్గురు అయిన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు ఒక సెషన్ స్టార్ట్ చేసుకుందాం మాస్టర్స్. చక్కగా మనము ఇప్పటికీ 21 డేస్ పూర్తి చేసుకొని ఈరోజు 22 సెకండ్ డేలోకి వచ్చాం మాస్టర్స్. గీతాయనం అనే చక్కటి గ్రంథం ద్వారా మనం రోజుకు 2 శ్లోకాలు తీసుకొని చాలా చక్కగా సజ్జన సాంగత్యంగా చివరాఖరిలో తెలుసుకుంటూ దాని ఒక ఉచ్చారణ ధ్యాన వివరణ చక్కగా తెలుసుకుంటూ ఉన్నాం భగవద్గీత ఒక సారం. ఈరోజు మనము జ్ఞానాన్ని అందించడానికి మనతో పాటు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు Brahma's Meditation Channel తరపున స్వాగతం, సుస్వాగతం madam. Thank you, over to you.
Thank you. Okay అండి. సో మనం ఇప్పటికే థర్డ్ చాప్టర్కి వచ్చేస్తున్నాము. ఇవాళ మన శ్లోకాలు వచ్చి థర్డ్ చాప్టర్లోని 21st శ్లోక అండి. 21st ఇంకా 22nd ఈ 2 శ్లోకాస్ మనం ఇవాళ తెలుసుకుందాము, ఉచ్చారణ ఇంకా భావార్థం. ఓకే అండి. సో నేను బుక్ ద్వారా చదివి వినిపిస్తానండి. సో స్టార్ట్ చేసుకుందాము. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. మరొకసారి, యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. మరొకసారి, యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఓకే అండి. ఇప్పుడు మనం విడివిడిగా ఒక్కొక్క పదాన్ని ఉచ్చరిద్దాము. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
ఓకే అండి. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఓకే అండి. సో అర్థమైందా? ఓకే, ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దాం. ఉత్తములు దేనిని ఆచరిస్తారో అన్యులు కూడా దానినే ఆచరిస్తారు. ఉత్తముడు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తాడో దానినే సమస్త లోకం అనుకరిస్తుంది. అంతే కదండి. సో ఇప్పుడు ధ్యాన వివరణలో చూద్దాం ఏంటనేది. ఉత్తముల మార్గం చూపేవారు, అన్యులు మరి అనుత్తములు. ఉత్తములు చూపే మార్గంలో నడిచేవారు. ఉత్తములు దేనికి ప్రాధాన్యం ఇస్తారో సమస్త లోకం దానికే ప్రాధాన్యం ఇస్తుంది. ఉత్తములు దేనిని ప్రమాణంగా స్వీకరిస్తారో లోకమంతా దానినే ప్రమాణంగా స్వీకరిస్తుంది. మానవుడు ప్రధానంగా అనుకరణశీలి. ప్రజలు నాయకులను, శిష్యులు గురువులను, పిల్లలు పెద్దలను అనుసరిస్తూ ఉంటారు. శ్రేష్ఠులైన వారు చేస్తున్నవారు కనుక అది సరి అయినది అయి ఉంటుంది అని దానిని ఆచరణకు స్వీకరిస్తాడు. జంతువులను పెంచుతున్నప్పుడు మానవులను జంతువులు అనుకరించి తదుపరి జన్మల్లో మానవ జన్మలు ఎత్తుతాయి. మనం గొప్పవాళ్ళం అయినప్పుడు మన చుట్టుపక్కల వాళ్ళు సహజంగానే మన వల్ల ప్రభావితం అవుతూ అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంటారు. మనలోని శ్రేష్ఠులు అందరికీ ఆదర్శం కావడం ప్రకృతి సహజమైన విషయము. ఓకే అండి. సో ఇక్కడ మనకి క్లియర్గా చెప్పారు పత్రిజీ సారు. సో ఎప్పుడు ఆదర్శవంతులుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వారిని చూసే దాని కింద స్థాయిలో ఉన్న వాళ్ళు అనుకరిస్తూ ఉంటారు. అంతే కదండి. ఇప్పుడు ఉత్తములు అనుత్తములు అని ఇద్దరు రకాల వ్యక్తుల్లో ఉత్తములు చూసి అనుత్తములు నేర్చుకోవాలి. ఉత్తముల దగ్గర నుంచి అనుత్తములు నేర్చుకోవాలి. ఎప్పుడు వాళ్ళు ఆదర్శప్రాయంగా ఉంటూ ఉంటారు. సో వాళ్ళ మనం కంపారిజన్ చేసుకోకుండా ద్వేషపూరితంగా ఉండకుండా అక్కడ ఆదర్శంగా తీసుకుంటూ ఉండాలి. మళ్ళీ మనం కంపారిజన్ చేసి ద్వేషపూరితంలోకి వెళ్ళిపోయామంటే మన ఎనర్జీని మనం డ్రైన్ చేసుకుంటాం, మన విశ్వశక్తిని మనం కోల్పోతూ ఉంటాం. కాబట్టి ఎప్పుడు కోఆపరేషన్ ఇంకా ఇన్స్పిరేషన్లో ఉండాలంట. ఓకే, ఎప్పుడైనా కూడా మన తోటి వ్యక్తులలో మనకన్నా ఉన్నతి స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి మనము ఇన్స్పిరేషన్ అవుతూ ఉండాలి, ఆదర్శంగా తీసుకుంటూ ఉండాలి. అంతేకాని వాళ్ళ పట్ల జెలసీ, ద్వేషము, హేట్రెడ్ ఇవన్నీ ఉండడం వల్ల ఎవరికి నష్టం అండి? మనకే నష్టము. మనం తీసుకున్న విశ్వశక్తి ఇలానే డ్రైన్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైనా కూడా మనకన్నా ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళ నుంచి మనం ఎప్పుడూ మనం ఆదర్శంగా ఉంటూ మనం కూడా వాళ్ళ స్థితికి చేరడానికి మన వంతు మనం ప్రయాణం చేయాలి కానివ్వండి, ఇంకా ద్వేషపూరితంగా అలా ఉండకూడదు. ఇప్పుడు శిష్యులు గురువుల్ని ఆచరిస్తున్నట్లు, పిల్లలు పెద్దవాళ్ళని చూసి నేర్చుకున్నట్లు, అలా జంతువుల్ని పెంచుతుంటారు. ఎంతోమంది మానవులు ప్రేమగా పెంచుకుంటూ ఉంటారు. ఆ జంతువులు కూడా మానవుల యొక్క ప్రేమను చూసి అవి కూడా మానవుల జన్మలను తీసుకుంటాయంట తదుపరి జన్మల్లో కూడా. అంటే ఒక స్థాయి ఉన్నత స్థాయి ఉన్న వాళ్ళని చూసి దిగువ స్థాయి వాళ్ళు ఎప్పుడు ఆదర్శంగా ఉండి వాళ్ళ స్థాయికి చేరడానికి ప్రయత్నంగా ఉండాలి అని కృష్ణుడు ఇక్కడ అర్జునుడికి చెప్తున్నాడు. ఇది సహజ లక్షణము, ప్రకృతిలో ఉండబడిన సహజ లక్షణం ఇది. సో మనందరం కూడా ఇప్పుడు మనము ఎంతో మంది మాస్టర్స్ నుంచి ఎంతో జ్ఞానాన్ని మనం పలు విధాలుగా తీసుకుంటూ ఉన్నాము. సో వాళ్ళలాగా మనం కూడా తయారవ్వాలి అన్న స్ఫూర్తితో మనం వాళ్ళతో మనం సజ్జన సాంగత్యాలు చేస్తూ ఉంటే మనం కూడా ఆ ఉన్నత స్థాయికి చేరడానికి అవకాశం ఉంటుంది. అంతే కదండి. సో అంతేగాని ఇంకా విపరీత బుద్ధితో మాత్రం ఉండకూడదు. ఎప్పుడు వాళ్ళలాగా మనం కూడా అవ్వాలి అనుకోని మనం శ్రమ పెట్టాలి. సీరియస్నెస్ ఉండాలి, ఆ శ్రద్ధ ఉండాలి. సిన్సియారిటీ, సీరియస్నెస్, ఏ విషయం నేర్చుకోవాలన్నా ఈ రెండు ఇంపార్టెంట్ అండి. Sincerity, seriousness. శ్రద్ధావాన్ లభతే జ్ఞానం అన్నట్లు ఏ విషయంలో అయినా కూడా శ్రద్ధతో ఉంటూ మనము మనకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళ పట్ల మనము రెస్పెక్ట్గా ఉంటూ మనం ఆదర్శంగా తీసుకుంటూ మన ప్రయత్నం మనం చేసి మనం కూడా ఉన్నత స్థాయిలోకి చేరుకునే తత్వం మనకి అలవాటు అవ్వాలి. సో కృష్ణుడు ఈ విషయాన్ని ఈ శ్లోకం ద్వారా అర్జునుడికి చెప్తున్నాడండి. సో చిన్న విషయమే ఇక్కడ. ఎప్పుడు ఆదర్శప్రాయులుగా మనం కూడా మారాలి. మనం ఇంకొకరికి ఆదర్శప్రాయంగా ఉండాలి. మనం ఇంకొకరి దగ్గర నుంచి మనం నేర్చుకున్నది మళ్ళీ మనం ఆదర్శంగా ఇంకొకరికి మారగలగాలి. ఇలా ప్రతి ఒక్కరు ఇట్లా మారినప్పుడు ఏమవుతుంది, అందరూ కూడా చక్కగా మాస్టర్లుగానే తయారవుతారు. అంతే కదండి. మన భాషలో ఇప్పుడు మనం నేర్చుకుంటున్నాము. సో రేపు మనం ఇంకొకరికి గురువు అవ్వచ్చు, మళ్ళీ మనం ఇంకొకరి దగ్గర విద్యార్థి అవ్వచ్చు, శిష్యులము అవ్వచ్చు. మనం గురువులుగా ఉండొచ్చు, శిష్యులుగాను ఉంటూ ఉండొచ్చు. ప్రయాణం ఇలానే సాగుతూ ఉండాలి. ఎప్పుడు విద్యార్థిగానే ఉండక్కర్లేదు, ఎప్పుడు గురువుగాను ఉండక్కర్లేదు. రెండు సమపాళ్ళల్లో జరిగిపోతూ ఉంటే మనం బ్యాలెన్స్డ్గా ఉంటాము. నిరంతర విద్యార్థిగాను ఉండాలి, నిరంతరం నేర్పిస్తూ ఉండాలి, నేర్చుకుంటూ ఉండాలి. ఈ రెండు విషయాలే మన ఈ జీవితం యొక్క పరమార్థం అన్నమాట. మనం నేర్చుకుంటూ ఉంటాము, నేర్పిస్తూ ఉంటాము. అప్పుడు మనము తొందరగా ముందుకు వెళుతూ ఉంటాం అన్నమాట. సో నేను నేర్చేసుకున్నాను కదా, నాది అయిపోయింది, నాకు పై వాళ్ళు నాకు చెప్పారు అంతే అని మనం ఆగిపోకూడదు. మళ్ళీ మనం ఇంకొకరికి ఆదర్శంగా మారగలగాలి. మన నుంచి ఇంకొకరికి ఆ జ్ఞానం అందాలి. మన నుంచి ఇంకొకరికి మనం ఆదర్శంగా మారుతూ ఉండాలి. ఇలా ఎప్పుడైతే జర్నీ వెళ్తూ ఉందో ఆత్మ చక్కగా ఎదుగుతూ ఉంటుంది అని కృష్ణుడు ఇక్కడ మనకి అర్జునుడికి చెప్తూ ఉన్నారండి. ఇంకొకసారి మనం శ్లోకం చదివి పూర్తి చేద్దాము. యద్యదాచరతి శ్రేష్టః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే। మరొకసారి యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే। ఇప్పుడు నెక్స్ట్ శ్లోకాకి వెళ్దామా అండి? ఓకే, 22nd Shloka, third chapter. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। మరొకసారి నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। మరొకసారి నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। సో ఇప్పుడు మనం ఒక్కొక్క పదాన్ని ఉచ్చరిద్దామండి. నమే పార్థాస్తి కర్తవ్యం, నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। పూర్తి శ్లోకం చదివి వినిపిస్తానండి, మళ్ళీ మీరు రిపీట్ చేయండి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి। అర్థమైందా ఈ శ్లోకం ఉచ్చారణ? ఓకే. సో ఇప్పుడు మనం తాత్పర్యం చూద్దామండి. అర్జున, నాకు ఈ మూడు లోకాలలోనూ చేయవలసిన పని అంటూ ఏదీ లేదు. మరి పొందదగినది పొందలేనిది అంటూ కూడా ఏమీ లేదు. అయినా నేను కర్మ చేయడంలో నిమగ్నుడై ఉన్నాను. ఓకే, ఇప్పుడు ధ్యాన వివరణ చూద్దాము. ఓ అర్జున, నా గురించి నేను చెప్తాను విను అంటున్నాడు కృష్ణుడు. త్రిషు లోకేషు అంటే మూడు లోకాలు. ఏ మూడు లోకాలు? భూ, భువర్, సువర్ లోకాలు అథవా అధో లోకాలు. ఈ లోకాలలో నేను చేయవలసింది ఏదీ లేదు అన్నాడు ఆయన. ఈ లోకాలలో చేయవలసింది ఎప్పుడో పూర్తి అయిపోయిందన్నమాట.
ఇలాంటి పరిస్థితులలో కూడా నేను ఈ లోకాలలో పనిచేస్తూనే ఉన్నాను అని కూడా అంటున్నాడు. కృష్ణ అంటే కృ అశ్నన్. కృ అంటే చేయవలసినవి, అశ్నన్ అంటే భుజించడం. చేయవలసిందంతా చేసి వాటి ఫలితాన్ని భుజిస్తున్న వాడినే కృష్ణుడు అంటారు. తమ గురించి సంపూర్ణంగా తెలుసుకున్న వారికి ఇంకా తమ గురించి చేయవలసింది ఏముంటుంది? ఇక ఇతర ప్రాణకోటికి సహాయం చేయడమే మిగిలి ఉన్నది. తమ్ము తాము తెలుసుకున్నవారు ఇంకా లోక కళ్యాణానికే అంకితం అవుతారు. ఓకే అండి. ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నారంటే, సో కృష్ణుడి మనం పరమాత్మ అంటున్నాం కదండి. పరమాత్మ అవ్వడం అంటేనే ఇంకా ఆత్మ యొక్క అంతిమ లక్ష్యం చేరుకున్నట్లే. పరమాత్మ తత్వంలో ఉన్నవాడు కృష్ణుడు. ఇక్కడ అర్జునుడు అంటే మనలాంటి ఆత్మ కలవాడు, ఇంకా పరమాత్మ తత్వానికి చేరకుండా ఉన్నవాడు. అలాంటి ఆత్మతత్వానికి పరమాత్ముడు ఏం చెప్తున్నారంటే, అర్జున నువ్వు ఇంకా ఎన్నో జన్మలు తీసుకుంటూ నాలాగా నువ్వు తయారయ్యేంత వరకు నువ్వు కర్మలను ఆచరిస్తూనే ఉండాలి. నేను అన్ని పూర్తి చేసి కూడా నేను మళ్ళీ నీలాగా ఇక్కడికి వచ్చి మళ్ళీ కర్మలను ఆచరిస్తున్నాను. యాక్చువల్గా అయితే పరమాత్మకి ఇంకా పనేం లేదు, అన్ని చేయవలసినవన్నీ చేసేశారు, పొందవలసినవన్నీ కూడా పొంది ఉన్నారు పరమాత్మ. కానీ మళ్ళీ ఇక్కడికి వచ్చి కర్మలు చేస్తున్నారంటే అది లోక కళ్యాణం కోసం ఆయన అవతరించి ఉన్నారు, కారణ జన్ములు అన్నమాట. సో అది చెప్తున్నారు ఇక్కడ. సో ఒక్కసారి మనల్ని మనం తెలుసుకున్నప్పుడు, మన ఆత్మ యొక్క అంతిమ లక్ష్యానికి మనం చేరుకున్నప్పుడు ఇంకా మనకి ఇక్కడ పనేం లేదు ఈ లోకాల్లో. మనం ఉన్నత లోకాలకి ప్రయాణం చేసేస్తూ ఉంటాం. మళ్ళీ మన ఇష్ట ప్రకారము మనం మళ్ళీ లోక కళ్యాణం కోసమే జన్మలు తీసుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనకి పత్రిజీ సార్ కూడా వచ్చిన కారణం అదే. ఆయన పరమాత్మ తత్వంకి చెందినవారే. మళ్ళీ లోక కళ్యాణార్థం ఒక కారణ జన్ముడుగా అవతరించి ఎంతో మందిని ధ్యానంలోకి రాణించి ఒక విప్లవం తెప్పి మనందరినీ ఇన్స్పైర్ చేసి మన అందరికీ ఆ విత్తనం నాటేసేసి వృక్షాలు కూడా మార్చేసేసారు ఇప్పుడు. అలా చేసేసి తన కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని తిరిగి వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ఇక్కడికి వచ్చింది చేయవలసిన పనులు చేయడానికి కాదు, చేయవలసినవి చేసేసారు, ఇంకా పొందవలసినవి కూడా పొంది వేసేసున్నారు. మళ్ళీ ఇంకా లోక కళ్యాణం కోసం వాళ్ళు ఎప్పుడు పని చేస్తూ ఉంటారన్నమాట. సో ఇప్పుడు యదా యదా హి ధర్మస్య అది మనం చెప్పుకుంటాగా సంభవామి యుగే యుగే. సో ఎప్పుడు అవినీతి అనేది ఎక్కువ అయిపోతూ ఉంటుందో భూలోకంలో, అప్పుడు మళ్ళీ నేను అవతరించి వచ్చి మళ్ళీ నేను క్లియర్ చేసి మళ్ళీ ఆ ధర్మాన్ని స్థాపిస్తూ ఉంటానని మనకి కృష్ణుడు ఎప్పుడో భగవద్గీతలో చెప్పున్నారు. సో అదే ఇక్కడ మనకి అర్థమవుతుంది అనమాట. మళ్ళీ ఆయన ఎందుకు రావాలి? పరమాత్మ అయిపోయారు కదా, ఇక్కడ ఏమీ ఆయనకి పని లేదు యాక్చువల్గా. అయినా వచ్చారు అంటే లోక కళ్యాణార్థము, ఎంతో మందిని ఉన్నతాత్మలుగా మార్చడానికి వాళ్ళు కారణ జన్ములుగా మళ్ళీ ఈ భూలోకానికి అవతరించి మనకి సహాయం చేస్తున్నారు, ఇక్కడ మనకి ఆదర్శంగా నిలుస్తున్నారు. సో అది అర్జునుడికి గుర్తు చేస్తున్నాడు. నేనెవరో నీకు తెలుసా అర్జున అని కృష్ణుడు తన గురించి తను చెప్పుకుంటున్నారు. కృ అంటే చేయవలసినవన్నీ, అశ్నన్ అంటే భుజించడం. చేయవలసినవన్నీ చేసేసి ఇప్పుడు ఫలాల్ని అందుకుంటున్నాను అని కృష్ణుడు యొక్క మీనింగ్ అంట. అది అర్జునుడికి చెప్తున్నాడు. నేను చేయవలసినవన్నీ చేసేసాను. అన్ని జన్మలు తీసుకున్నాను. నేను ఉన్నతాత్మగా ఎదిగిపోయి ఉన్నాను. ఇప్పుడు నీ వంతు. సో, ఇక్కడ నేను మళ్ళీ తిరిగి తీసుకున్న కారణం ఏంటంటే లోక కళ్యాణార్థం, మళ్ళీ ధర్మ సంస్థాపన కోసము, ఈ ఆత్మలన్నిటిని ఉన్నతాత్మలుగా మార్చడానికి నా వంతు నేను కారణజన్ముడిగా భూమిలోకి వచ్చాను అని కృష్ణుడు తన గురించి తను చెప్పుకుంటూ ఉన్నారు అర్జునుడికి. ఓకే అండి. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఇంకా మూడు లోకాలలో కూడా చేయాల్సినవన్నీ చేసేసి ఉన్నారు అక్కడ పరమాత్మ. అది త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి. ఇంకా నేను ఇక్కడ కర్మలు చేయడానికి వచ్చాను అంటే అది కేవలం లోక కళ్యాణార్థం కోసం వచ్చాను అని ఇక్కడ మనకి గుర్తు చేస్తున్నారు అన్నమాట. ఓకే అండి. సో రెండు శ్లోకాలు అర్థమయ్యాయి అనుకుంటాను. ఓకే అండి. సో పత్రిజీ గారికి నిజంగా ఆత్మ ప్రణామాలండి. సార్ బ్లెస్సింగ్స్ తో మనం ఈ పారాయణం చేసుకుంటున్నాము. ఇలానే కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. సార్కి ఎంతో కృతజ్ఞత చెప్పుకోవాలి మనము. ఓకే అండి. సులువుగా మనకి అర్థమయ్యే విధంగా, మన భాషలో అర్థమయ్యే విధంగా ధ్యాన వివరణ అసలు చదవంగానే మనకి ఇంకా క్లారిటీ వచ్చేస్తుంది. ఎక్కువ కష్టతరంగా ఏమీ అనిపించట్లేదు. అసలు విషయాన్ని క్లియర్ గా చెప్పడం జరుగుతుంది ప్రతి వాక్యంలో. సో మనం ఇలా తెలుసుకోవడం మన భాగ్యం అండి. Thank you. Thank you.